హలో అండి, మేము ఉదయాన్నే ఇక్కడ విలేజ్లో గంగమ్మ తల్లి పూజకైతే వచ్చామండి. అసలు గంగమ్మ తల్లి ఎవరు, తన గురించి నాకు తెలిసిన విషయం చెప్తాను. గంగమ్మ తల్లి ఒక గ్రామ దేవత. ఆమెను స్థానికంగా వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా నమ్ముతారు. భక్తులు గంగమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు సమర్పిస్తారు. భక్తులు మొక్కుబడులు తీర్చుకొని, వేటను తెచ్చుకొని, వంట చేసుకొని అమ్మవారిని దర్శించుకుని తిరిగి వెళ్తారండి. చాలా గ్రామాల్లో గంగమ్మ తల్లి గ్రామ దేవతగా అవతరించింది. ప్రతి సంవత్సరం జాతర కూడా నిర్వహిస్తారు. ఒక కథనం ప్రకారం ద్వాపర యుగంలో కంసుడు పరిపాలనా కాలంలో ఈ భూమి మీద ప్రజలను వారి రాక్షస పరిపాలనతో అష్ట కష్టాలకు గురి చేస్తూ ఉంటారు. ప్రజలను సంరక్షించే క్రమంలో సాక్షాత్తు విష్ణుమూర్తి భూమి మీద అవతరించదలచి కృష్ణుడి రూపంలో జన్మిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆదేశాల మేరకు ఆదిశేషుడు బలరాముడిగా, దేవకి గర్భంలో కృష్ణుడు, యశోద గర్భంలో బలరాముడు యోగమాయ జన్మిస్తారు. కానీ దేవకి గర్భంలో పుట్టిన శ్రీకృష్ణుని తీసుకుని వసుదేవుడు యశోదాదేవి దగ్గర పెట్టి యశోదాదేవికి పుట్టిన యోగమాయను దేవకి దగ్గర పెడతాడు. అప్పుడు కృష్ణుడు యోగమాయతో, నువ్వు దైవకార్య నిమిత్తం జన్మించావు, ఇప్పుడు కంసుడు నిన్ను నేలకేసి కొడతాడు. ఈ యుగంలో నువ్వు మరణించినా కూడా వచ్చే కలియుగంలో నువ్వు ఒక గ్రామ దేవతగా జన్మిస్తావు, నీ మహిమలను అందరికీ చూపిస్తావు అని యోగమాయతో చెబుతాడు. తర్వాత కాలక్రమంలో వేల సంవత్సరాల అనంతరం వెంకటేశ్వర స్వామి కలియుగంలో అవతరించినప్పుడు యోగమాయ కూడా రాయలసీమ ప్రాంతంలో జన్మించి ఒక ఉగ్రరూపంలో గ్రామాల్లో తిరుగుతూ ఉండేది. ఒకసారి రామానుజాచార్యులు ఒక గ్రామంలో చెట్టు కింద బస చేయగా ఆ చెట్టు మీదే ఉన్న గంగమ్మ తల్లి ఒక్కసారిగా రామానుజాచార్యుల పైకి దూకుతుంది. మంత్రించిన అక్షింతలు తన పైన చల్లి ఆమెను బంధించి ఒక చిన్న పిల్లగా మార్చేస్తారు. చిన్నపిల్లగా మారిన గంగమ్మ తల్లిని రామానుజాచార్యుల వారు తిరుపతి ప్రాంతంలో వదిలివేస్తారు. గంగమ్మ అక్కడ ఒక ఇంటి వాళ్ళు చేరదీసి చిన్న పాప ముద్దుగా ఉందని భావించి వారి పిల్లలతో సమానంగా పెంచుకుంటారు. అప్పటితో రాయలసీమ ప్రాంతంలో పాలెగాళ్ల పరిపాలన ఉండేది. తిరుపతి ప్రాంతంలో ఉన్న పాలెగాళ్ళు పరమ క్రూరుడు, నరరూప రాక్షసుడు అమ్మాయిలను ఎత్తుకుని వెళ్ళిపోయేవాడు. వాడు ఒకసారి గంగమ్మను చూసి గంగమ్మను కూడా ఎత్తుకొని వెళ్ళిపోదామని వస్తాడు. తప్పించుకున్న గంగమ్మ నిన్ను ఎలాగైనా చంపుతానని వాడితో శపథం చేస్తుంది.
గంగమ్మ దైవ స్వరూపం. గంగమ్మ చేతిలో నువ్వు చనిపోతావని జ్యోతిష్కులు కూడా ఆ పాలెగాడితో చెబుతారు. ప్రాణభయంతో పాలెగాడు గంగమ్మకి దొరకకుండా వేరే వేరే ఊళ్ళల్లో తప్పించుకుని తిరుగుతూ ఉంటాడు. రకరకాల వేషాలతో గంగమ్మ కూడా పాలెగాడిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆఖరికి గంగమ్మ ఒక దొర వేషం వేసి పాలెగాడు దొరికిపోతాడు. అప్పుడు గంగమ్మ తల్లి ఆ పాలెగాడిని చంపిన ఆ ప్రాంతంలో ఉన్న ఆ దారిద్ర్యాన్ని, పీడని వదిలిస్తుంది. ఇది గంగమ్మ తల్లి జీవిత చరిత్ర. కాలక్రమంలో తిరుపతి ప్రాంతంలో తీవ్రమైన కరువు కాటకాలు వస్తాయి. అప్పుడు ప్రజలందరూ గంగమ్మను ప్రార్థించి సంవత్సరానికి ఒకసారి జాతరను నిర్వహిస్తూ జాతరలో నరబలిని ఇస్తూ వచ్చేవాళ్ళు. అప్పుడు తాతాచార్యుల వాళ్ళు గంగమ్మని శాంతింపచేసి ఉగ్రరూపంలో ఉన్న గంగమ్మని ఒక విగ్రహంలోకి ఆవాహన చేస్తారు. వేప చెట్టుని గంగమ్మగా పూజించటము మొదలు పెడతారు. తర్వాత కోళ్ళు, పొట్టేళ్ళు, దున్నపోతులను బలిగా ఇవ్వటం ఆచారంగా వచ్చింది. తర్వాత కాలంలో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా మారడం జరిగింది. ప్రజలు తమ తమ పంటలలో వచ్చిన ఆదాయంతో కొంత గంగమ్మ తల్లికి మొక్కుబడులుగా చెల్లించుకోవటం ప్రారంభించారు. అంతేనండి, అప్పటి నుంచి గంగమ్మ తల్లికి మొక్కుకున్న వాళ్ళు పూజలు చేసుకోవటం ఆనవాయితీగా మారింది. మేము కూడా గంగమ్మ తల్లిని దర్శించి పూజించటానికని నాయుడుపేట దగ్గరలో ఉన్న joshula vari kandriga అనే విలేజ్ దగ్గరకైతే వచ్చామండి. పూజ అయిపోయాక పక్కనే ఉన్న చెరువుని చూడటానికి వెళ్ళాము. వాటర్ని చూసి పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thanks for watching. Subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి. Okay friends.